ఫ్రెండ్స్, ఈరోజు మన పని ఏంటంటే ఇక్కడ డోర్లు కనిపిస్తున్నాయి కదా, నేను వచ్చి వర్క్ చేసాను కానీ నేను వీడియోలు తీయలేదు. నిన్న ఈ బీడింగ్ కట్ట కట్టాను అనమాట గుమ్మానికి. ఆల్రెడీ కొద్దిగా పేపర్ కట్ట కొట్టాము. ఈరోజు మార్నింగ్ మన పని ఏంటంటే 9 అయింది. ఇవి ఉన్నాయి కదా, ఈ గుమ్మాలు సిమెంట్ గట్ట ఉంది కదా, మామూలుగా బెల్ట్ పేపర్ కొట్టి దీనికి సేల్ రెక్కిచ్చి మొక్కులు పెట్టి పాలిష్ అనేది చేయాలి. మొత్తం డోరు మీకు డిజైన్ మొత్తం చూపిస్తాను. డోర్ మొత్తం ఈ విధంగా ఉంది కదా, మీకు సాయంకాలం పాలిష్ అయిపోయిన తర్వాత మొత్తం చూపిస్తాను. బీడింగ్ కట్టుకుంటే ఈ విధంగా గుమ్మం నీట్గా కనిపిస్తుంది. ఇక్కడ డబుల్ డోర్లు ఉన్నాయి, చూస్తున్నారు కదా, డబుల్ డోర్లు అనమాట ఇవి. నిన్న మనం ఈ డోర్లను బిగించాం, చూసారు కదా, ఈ రెండు బెడ్రూమ్కి రెండు డోర్లు బిగించాం మనం. ఇక్కడ మీకు గుమ్మానికి గోడకి ఈ మయ్యాన్ని ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉంది కదా, కొన్నాళ్ళు గ్యాప్ అనేది వస్తుంది. అలా గ్యాప్ ఉండకూడదు అనుకుంటే మీరు బీడింగ్ అనేది ఇప్పుడు పైన మీకు చూపించాను కదా, ఆ విధంగా ఇలా బీడింగ్ వేసేస్తే మనకి నీట్గా ఉంటుందన్నమాట. గ్యాప్ కట్ ఎప్పుడు కనిపించకుండా నీట్గా కనిపిస్తుంది. గుమ్మం కూడా చూడడానికి లుక్ బాగుంటుంది. చూడండి ఈ గుమ్మం ఏ విధంగా ఉందో, ఈ గుమ్మం చూడడానికి ఈ విధంగా ఉంది కదా. బీడింగ్ కట్టేస్తే బయట మీకు గుమ్మం చూపించాను కదా, ఆ విధంగా నీట్గా ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూశారు కదా గుమ్మానికి వెనకాల ఏ విధంగా శుభ్రంగా ఉందో, వెనకాల ఏ విధంగా ఉందో, ఇదంతా పేపర్ కొట్టాలి. ఇప్పుడు ఇదంతా పేపర్ కొట్టడానికి మనం మిషన్ ఒకటి తీసుకొచ్చాం. మనం పేపర్ మిషన్ కాకుండా జిగ్జాగ్ మిషన్ ఉంటుంది అనమాట, పేపర్ది ఈ మిషన్ ఉంటుంది. ఈ మిషన్కి మనం బెల్ట్ పేపర్ వేసుకొని కొట్టేసుకోవచ్చు, పని అనేది స్పీడ్గా అవుతుంది. మీకు మొత్తం కొట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తాను.
చూస్తున్నారు కదా గుమ్మానికి సిమెంట్ ఏ విధంగా అంటిపోయిందో, ఇదంతా నల్లగా అయిపోయింది కదా, గుమ్మం అంతా నల్లగా అయిపోయింది కదా. మన దగ్గర మిషన్ ఉంది కదా, ఇది ఆన్ అండ్ ఆఫ్ స్విచ్ అనమాట. ఆన్ అండ్ ఆఫ్ స్విచ్ ఇది. ఇక్కడ మనకి స్పీడ్ ఉంటుంది, స్పీడ్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. మీకు టాప్ ఎంత ఉందో చూపిస్తాను. 6 ఉంటుంది అనుకుంటాను మ్యాక్సిమం, అంటే 6 మ్యాక్సిమం. నేను 4లో పెట్టుకుంటున్నాను, స్పీడ్ సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ఈ బటన్ ఆన్ చేసుకుంటే ఈ విధంగా తిరుగుతుంది. బటన్ ఆన్ చేసుకుంటే ఈ విధంగా తిరుగుతుంది అనమాట. ఈ బెల్ట్, ఇది బెల్ట్ పేపర్ అనమాట, మనకి బయట దొరుకుతుంది. వీళ్ళకి క్లాంపులు ఉంటాయి, ఈ క్లాంపులు ఈ విధంగా పెట్టుకొని చూసారు కదా, ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ స్టిక్కర్లు ఉంటాయి, వీటికి స్టిక్కర్లు ఉంటాయి, సపరేట్గా స్టిక్కర్లు కూడా అమ్ముతారు. ఆ స్టిక్కర్లు మనం కొనుక్కున్నట్లయితే వాటికి ఇక్కడ కన్నాలు ఉంటాయి, కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ చేసి పెట్టుకుంటే మనకి ఈ వేస్ట్ పొట్టు ఉంటుంది కదా, ఇదంతా వెనకాల ఒక యూనిట్ ఉంటుంది. ఆ యూనిట్లో ఈ కన్నంలోంచి బయటకు వచ్చేస్తుంది అనమాట. వచ్చి అందులో స్టోర్ అవుతుంది ఆ బాక్స్లోని. ఇలాగ ఉంటే మటుకి పని అవుతుంది అనమాట. ఆ స్టిక్కర్లు అయితే పని అవుతుంది మనకి. ఇప్పుడు దీంతో మీకు ఇక్కడ కొట్టి చూపిస్తాను. సిమెంట్ ఉంది కదా, చూస్తున్నారు కదా.
చూసారా షాప్కి ఏ విధంగా వచ్చిందో ఇక్కడ కూడా మీకు చూపిస్తాను. చూసారు కదా, కింద సిమెంట్ ఉంది కదా, ఇక్కడ మన పేపర్ కొట్టింది, నీట్గా వచ్చింది. ఈ విధంగా ఉంటుందన్నమాట. మనకి గీతలు గట్రా ఉండవు, షాప్కి వస్తుంది. ఇప్పుడు మనం ఈ విధంగా కొట్టుకున్న తర్వాత వుడ్ షీల్ వేస్తాం. ఈ డోర్కి మొత్తం కొట్టుకొని వుడ్ షీల్ వేస్తాం అనమాట. వుడ్ షీల్ వేసి అప్పుడు మళ్ళీ మనం పేపర్ కొట్టాలి. ఓకే, ప్రస్తుతం మొత్తం అయిన తర్వాత చూపిస్తాను.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మొత్తం మనం పేపర్ కొట్టడం అనేది పూర్తయిందనమాట. సిల్వర్ పేపర్ మొత్తం కొట్టేసాం. కొట్టిన తర్వాత ఈ విధంగా వచ్చింది. గుమ్మాలకి బెల్ట్ పేపర్ కొట్టాం. ఇంకా గుమ్మాలకి మనం సీలర్ ఎక్కించాలి. వుడ్ సీలర్ ఎక్కించి పేపర్ కొట్టాలి. కాకపోతే ముందు చిన్న చిన్న ఖాళీలు ఇలాంటివి ఉంటాయి కదా, చిన్న చిన్న ఖాళీలు, ఈ మూల ఖాళీలు, చిన్న చిన్న ఖాళీలు ఇవన్నీ ఉంటాయి. ఎక్కడన్నా బెజ్జాలు గట్రా ఉంటే బెజ్జాలు చూసారు కదా, ఇలా చిన్న చిన్న బెజ్జాలు ఇలాంటి వాటికి, ఇలాంటి పగుళ్ళకి ఇవన్నీ మొక్కలు పెట్టుకోవాలి. అలాగే డోర్కి పాలిష్ చేసే ముందు కూడా డోర్లు కూడా చూసుకోవాలి. చూసారు కదా, ఒక చిన్న ఖాళీ ఉంది, ఈ ఖాళీ చూసారు కదా, ఇవి గాలి బీట్లు అంటారు అనమాట. ఇవి ఇంకా ఎండకు కట్ట తగిలి ఇలాగ కర్రకి వచ్చేస్తుంటే ఇవన్నీ మామూలే. కాకపోతే మళ్ళీ మనం మొక్కలు పెట్టుకొని చేసుకోవాలి. చూసారు కదా, ఇవన్నీ ఈ కన్నాలు హ్యాండిల్కి సంబంధించినవి, ఇవి పర్లేదు, అవి మళ్ళీ వాటిని బిగించేస్తాం. ఇలాగ ఎక్కడేమున్నా కన్నాలన్నిటికీ మనం మొక్కు పెట్టేసుకోవాలి. ఒకసారి మొక్కు పెట్టుకొని మళ్ళీ 150 నెంబరు కొట్టేసుకొని మొక్కు మీద వీటికి పాలిష్ చేసేద్దాం మొత్తం అన్నీని. వీటికి వుడ్ సీలర్ వేసి పేపర్ కొట్టిన తర్వాత అప్పుడు మొత్తం అన్నిటికి కలిపి ఒకసారి పాలిష్ చేద్దాం. ఓకే, మీకు ఇప్పుడు మొక్కకి ఇక్కడ మనం తీసుకున్నాం chalk powder, teak powder, wood sealer, ఈ మూడు కలిపి పెడతాం అనమాట మనం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు గుమ్మం చూసారు కదా, వెనకాల కొట్టడానికి అవ్వలేదు, అందుకని చేత్తో గోకి కొట్టడం జరుగుతుంది. ఇది కొట్టాలంటే కొట్టచ్చు, కానీ మళ్ళీ డోర్లు అన్నీ ఇప్పి చేయాలి, అందుకని మామూలు చేత్తో కొట్టేస్తున్నాం. బ్యాక్ సైడ్ ఫ్రంట్ మొత్తం మిషన్తో కొట్టేస్తాం. ఇప్పుడు టైం ఎంత అయిందంటే 11 అయింది కరెక్ట్గానే. ఓకే, మొత్తం తర్వాత మళ్ళీ మనం చేసిన పని అంతా మళ్ళీ మీకు చూపిస్తాను మధ్యాహ్నం. చూసారు కదా, ఇప్పుడు మనం చిన్న చిన్న కన్నాలు చిన్న చిన్న పగుళ్ళు ఉన్న వాటికి అన్నిటికీ మొక్కలు పెట్టుకున్నాం. చూసారా ఎలా ఉంటాయి మొత్తం. ఇలాగా ఇవన్నీ మొక్కలు పెట్టుకున్నాం. ఇలా డోర్కి మొత్తం పెట్టేసుకున్నాం. కన్నాలు ఎక్కడ ఉన్నాయి అన్నీ చూసారా. ఈ డోర్లకి గుమ్మాలకి మొత్తం పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఈ మొక్కలన్నీ పేపర్ కొట్టి అప్పుడు మనం శుభ్రంగా క్లాత్ నీట్గా తుడుచుకొని అప్పుడు పాలిష్ చేయాలి. కాబట్టి చేసి చూపిస్తాను మొత్తం అయిన తర్వాత. మొక్కలు పెట్టాం కదా, మొక్కలన్నీ పేపర్ కూడా వేసాం. చూసారు కదా, లైన్లో ఉంది కదా, మొక్క అన్నది ఇందులో ఉండిపోతుంది అనమాట. పైన ఎగస్ట్రా ఉన్న మొక్క అంతా పోతుంది. ఈ విధంగా శుభ్రంగా పేపర్ కొట్టడం అయిపోయింది మొత్తం అన్నీ. శుభ్రం పేపర్ కొట్టేసాం ఇవన్నీ. ఈ డోర్లు కూడా పేపర్ కొట్టడం అయిపోయింది. ఇప్పుడు ఈ శుభ్రంగా తుడుచుకొని మనం పాలిష్ చేయాలి. ఇంకా గుమ్మాలకి సీల్ రాస్తున్నాను అనమాట, గుమ్మాలకి చూపిస్తాను.
గుమ్మానికి వుడ్ సీలర్ అనేది ఎక్కిస్తున్నాం. ఇది పేపర్ కొట్టాలి. పేపర్ కొట్టిన తర్వాత అప్పుడు పాలిష్ అనేది వేస్తాం అనమాట. చూస్తారు కదా, ఈ విధంగా వచ్చింది. మొత్తం అంతా ఒకసారి పాలిష్ చేస్తాం. అంటే ఇలా మనం ఇందాక పేపర్ కొట్టాం కదా, దాని మీద చేస్తే నీట్గా అన్నది రాదు, ఫినిషింగ్ రాదు, షార్ప్గా ఉండదు అనమాట. ఇలా వుడ్ సీలర్ వేసి పేపర్ కొట్టి అప్పుడు పాలిష్ చేస్తే మనకి ఫినిషింగ్ అనేది వస్తుంది పాలిష్. అందుకనే మళ్ళీ మనం వుడ్ సీలర్ వేస్తున్నాం దీనికి. ఓకే, వుడ్ సీలర్ వేసిన తర్వాత ఇప్పుడు 150 బ్లాక్ హ్యాండ్ పేపర్ కొడతాం. అప్పుడు నీట్గా షార్ప్గా వస్తుంది. ఇది చూస్తే ఇది చాలా స్మూత్గా ఉంటుంది ఇక్కడ మీకు. ఓకే, మీకు మొత్తం పాలిష్ చేసినప్పుడు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు టైం అనేది 12 అయింది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ముందుగా మనం కోటింగ్ అనేది పాలిష్ చేసినప్పుడు బ్రష్తో ముందు ఆ కోటింగ్ పాలిష్ ఎక్కించడం జరిగింది. ఎందుకంటే ముందు బ్రష్ ఎక్కించుకుంటే ఇరుకుల్లోకి మొత్తం అంతా వెళ్ళిపోతుంది అనమాట. ఇరుకుల్లోకి మొత్తం అంతా వెళ్ళిపోతుంది. డోర్లకు కూడా మనం ఆ కోటింగ్ పాలిష్ చేయడం జరిగింది. ఆ కోటింగ్ వేసాం అనమాట మొత్తం పాలిష్. చూస్తున్నారు కదా, గుమ్మాలు సీలర్ ఎక్కించి పేపర్ కొట్టేసి చేసాం. చూసారు కదా, గుమ్మం బీడింగ్ కట్టడం వల్ల ఈ విధంగా నీట్గా ఉంటుంది. మనం కోటింగ్ పాలిష్ అయింది కదా, ఇప్పుడు చూసారు కదా నీట్గా ఏ విధంగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒక 10 నిమిషాలు ఆరనిచ్చి మళ్ళీ ఇంకో కోటింగ్ పాలిష్ చేస్తాం. ఆ తర్వాత మనం క్లాత్తో వేస్తాం అనమాట. మీకు షైనింగ్ చూపిస్తాను. ఇప్పుడు చూసారు కదా, షైనింగ్ ఏమీ లేదు కదా. మీకు క్లాత్ వేసిన తర్వాత నీట్గా షైనింగ్ వచ్చేస్తుంది. మీకు అప్పుడు చూపిస్తాను. ఇంకా డైరెక్ట్ మొత్తం మనం 3 కోటింగ్లు వేస్తాం. ఇప్పుడు మళ్ళీ ఇంకో కోటింగ్ బ్రష్తో డిజైన్ మొత్తం ఎక్కించేస్తాం అనమాట. డిజైన్ మొత్తం గుమ్మం అన్నీ ఇంకో కోటింగ్ ఎక్కించేస్తాం. ఎక్కించిన తర్వాత ఆ తర్వాత మనం క్లాత్ వేస్తాను. క్లాత్ వేసిన తర్వాత మీకు షైనింగ్ వస్తుంది, అప్పుడు చూపిస్తాను మళ్ళీని. ఫ్రెండ్స్, మనం మొత్తానికి పాలిష్ వర్క్ మొత్తం అయిపోయింది. క్లాత్ వేస్తాం అనమాట. చూసారు కదా, మీకు షైనింగ్ చూపిస్తాను. ఎందాడికి తేడా తెలుస్తుంది కదా, ఈ విధంగా షైనింగ్ వస్తుంది అనమాట మనం క్లాత్ వేసిన తర్వాత. ఇప్పుడు మొత్తం మీకు గుమ్మం దూరం నుండి చూపిస్తాను. మొత్తం మీకు గుమ్మం ఈ విధంగా వచ్చింది. మన పని అయిపోయింది. వాడు ఫైనల్ టచ్ వుడ్ వేస్తున్నాం అనమాట. ఇక్కడ ఆల్రెడీ టచ్ వుడ్ అనేది వేయడం జరుగుతుంది. మీకు డబుల్ డోర్కి టచ్ వుడ్ వేసారు. మీకు డోర్ కూడా చూపిస్తాను. టచ్ వుడ్ ఫైనల్ కోటింగ్, ఈ కోటింగ్ అయిపోతే ఇంక వెళ్ళిపోవడమే. డబుల్ డోర్ అనమాట. ఇక్కడ మనకి టచ్ వుడ్ వేయడం అవుతుంది మొత్తం. ఓకే, ఇప్పుడు డబుల్ డోర్కి ఈ సెక్షన్ ఇలాగా కంప్లీట్ అయిపోయింది అనమాట. టచ్ వుడ్ చూస్తున్నారు కదా, ఇంక కొద్దిగా వాటర్లా కనిపిస్తుంది కదా, ఇదే గ్లౌజ్ ఫినిషింగ్ అనమాట. ఇది ఆరిపోయిన తర్వాత నీట్గా వచ్చేస్తుంది ఫినిషింగ్ అన్నది. ఇప్పుడు మనకి ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడే వేయడం వల్ల ఇలా కనిపిస్తుంది. మనకి ఇది ఆరిపోయిందంటే నీట్గా ఒక గ్లాస్ ఫినిషింగ్లా వస్తుంది అనమాట. ఇది ఇప్పుడు మనకి డబుల్ డోర్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ ఏదన్నా సింగిల్ డోర్ అనేది మెయిన్ గుమ్మం అన్నది మనం టచ్ వుడ్ వేయాలి. టచ్ వుడ్ వేసిన తర్వాత ఆరిపోయాక ఇంకా మంచి లుక్ వస్తుంది. Okay friends, ఈ రోజుతో మన పని అయిపోయినట్లే. ఇంకా మన వీడియోలు మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు రోజు చేస్తూ ఉంటాను. Okay friends, bye.